ఇక అధికారం ఉంటే చాలు ఏమైనా చేయొచ్చు, రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయొచ్చు, సీటు బెల్ట్ పెట్టుకోకుండా నడుస్తుంది, లేకుంటే హెల్మెట్ లేకుండా మనం రయ్యున పెద్ద పెద్ద బైక్లు వేసుకొని పోవచ్చు అని చాలామంది బడా బడా నాయకుల కొడుకులు కానీ ఇంకా లేకుంటే పెద్ద పెద్ద స్టార్ల కొడుకులు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాము. అంటే సామాన్యులకు ఎవరైనా మనం మనలాంటి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకుంటే వాడు సారీ వాళ్ళు పోలీసులు చిన్న ఒకటి ఫోటో కొడతారు, దాన్ని ఇక ఎప్పుడైనా పట్టుకుంటే ఇక చాలాని కట్టిన దగ్గర ఇచ్చిపెట్టారు. కానీ పెద్ద పెద్ద వాళ్ళకు ఇటువంటి అన్నీ నార్మల్. ఇక్కడ చూడొచ్చు మనము, మాజీ మంత్రి సబితా కుమారుడి వాహనం మీద ఇరవై ఆరు వేల రూపాయల పెండింగ్ చాలన్లు ఉన్నాయట. ఇక్కడ మనం చూడొచ్చు కూడా, ఇక్కడ ఇరవై ఆరు వేల రూపాయల చాలన్లు పెండింగ్లో ఉన్నాయట. ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కూడా ఈయన అంటూ ఉన్నాడు. ఇక్కడ చూడొచ్చు, బంజారా హిల్స్ కేబీఆర్ పార్క్ దగ్గర మన ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు చేస్తుంటే ఒక ఆయన బ్లాక్ ఫిలిం, నిజానికి వెహికల్స్కు బ్లాక్ ఫిలిం కూడా వేసుకోవద్దు, బ్లాక్ ఫిలిం వేసుకుంటే కూడా ఫైన్ వేస్తుంటారు. కానీ ఇప్పటికీ మళ్ళీ మనకు చాలా కనిపిస్తున్నాయి. ఇక పెద్ద పెద్ద స్టార్లు లేకుంటే పెద్ద పెద్ద లీడర్లు బ్లాక్ ఫిలిం వేసుకొని నన్ను ఎవడు ఆపుతాడు అన్నట్టు పోతూ ఉంటారు. సరే, దాని మీద అప్పట్లో కొంచెం స్పెషల్ డ్రైవ్ చేసిర్రు, అప్పుడు చాలామంది బ్లాక్ ఫిలిం తొలగించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ ఆ స్పెషల్ డ్రైవ్ అయితే వేస్తున్నారట. ఈ డ్రైవ్ సందర్భంగా sabitha indra reddy రెండో కొడుకు కౌశిక్ రెడ్డి కారు వచ్చిందంట. ఆయన వాహనం నెంబర్ మొత్తం ఆ చలాన్లు ఎన్ని ఉన్నాయని కొట్టి చూస్తే మొత్తం ఇరవై ఎనిమిది చలాన్లు పెండింగ్లో ఉన్నాయంటే ఇరవై ఆరు వేల రూపాయలు బకాయి ఉన్నట్లు తేలిందంట. ఇక దాంతో ఎంబడే మీరు చెల్లించాలని చెప్పిరంట, ఎంబడే ఆ ఫైన్లు అన్నీ కట్టమని చెప్పిరంట, కట్టమని చెప్పి వదిలేసిరంట. కానీ మనలాంటి వాళ్ళ కారు కనుక బైక్ కనుక అట్లా దొరికితే ఇక మొత్తం కట్టించుకునే దగ్గర ఆ నుంచి వదిలేరు. కానీ ఆయన అయితే వదిలేసిరట పోలీసులు.